హనుమకొండ మెడికవర్ హాస్పిటల్లో ఠాగూర్ సినిమా సీన్ రిపీట్ డెడ్ బాడీకి ట్రీట్మెంట్ చేశారంటూ ఆరోపిస్తున్న కుటుంబ సభ్యులు. హనుమకొండ పర్వతగిరి మండల కేంద్రానికి చెందిన గుడ్ల చిన్న సుశీల 72 బ్లడ్ ఇన్ఫెక్షన్తో మెడికవర్లో చేరారు. చనిపోయిన మనిషికే ట్రీట్మెంట్ చేశారని వాపోతున్నారు. తమకు న్యాయం జరిగే వరకు కదిలేది లేదని ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు డువారిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులు.
వద్దన్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు వచ్చి చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటది అని చెప్పి రేట్ మాట్లాడుకొని చేయించుకోమమ్మా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామని చెప్పి మేము ఆలోచించుకొని చేయమన్నాం. బాగుంటది అనే కదా సార్ చేయమనేది, ఇట్లా చేస్తారని కదా చేస్తుంది. ఆపరేషన్ థియేటర్ బ్లడ్ ప్యాకెట్ కావాలన్నారు, బ్లడ్ ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత తీసుకుపోయిండు, బాగానే చేసిండు. చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిండు, ఐసీయూకి తీసుకుపోతానమన్నారు. ఆమె మాట్లాడింది బాగానే ఉంది, ఏం లేదని అన్నారు. అన్న తర్వాత లోపలికి వెళ్ళి హెవీ బ్లీడ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయింది, బ్లడ్ ప్యాకెట్ ఎక్కియాలని సీరియస్ ఉందని చెప్పిండు. చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు, రానివ్వలేదు. రానివ్వకపోతే మేము నైట్ మా బావ బ్లడ్ ప్యాకెట్ తెచ్చిండు, ఎక్కించిండు. అయిపోయిన తర్వాత తెల్లారి పొద్దున మొన్న ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది, తెలియదు మాకు. నిన్న మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించి ఇదంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు. మాకేం చెప్పకుండా బానే ఉంది బానే ఉంది, ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు. మొత్తం అదంతా తీసేసినాక 24 అవర్స్ కి చెప్తా అన్నారు. నిన్న నైట్ కూడా బానే ఉంది అని చెప్పింది. ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి గాజు ఇవన్నీ మొత్తం వాపుతుంది, రెండు మొత్తం ఎక్కట్లేదు.
మీరు
డబ్బులు 1,50,000 కట్టి 2,50,000 కట్టి 2,50,000 పేమెంట్ కట్టించుకున్నారు.
2,50,000. మళ్ళీ ఇంతలో బెడ్ అన్ని ఉన్నాయి.
మరి మీరు.